హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఇక్కడ శివయ్య కోడి రూపం ధరించారు, అందుకే ఈ ఆలయాన్ని శ్రీ కుక్కుటేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, పెద్ద రాక్షసుడు ఉన్నారు కదా, అతన్ని గజేశ్వరుడు అని అంటారు. ఈ తీర్థాన్ని పాదగయ తీర్థం అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పాదగయ తీర్థంలో స్నానం ఆచరించి శ్రీ కుక్కుటేశ్వర స్వామిని శక్తిపీఠాల్లో ఒకటైన 10వ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారి ఆలయం ఇక్కడ మనకి ప్రసిద్ధిగాంచినది. ఈ పాదగయ క్షేత్రంలో ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల మనకున్న పాపాలన్నీ పోతాయి ఫ్రెండ్స్. చూడండి, అందరూ అంత భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తున్నారు. అక్కడే చివరిని చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ స్నానం చేసిన తర్వాత వాష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పక్కనే గోశాల కూడా ఉంది ఫ్రెండ్స్, గోమాతలు ఉంటారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, గుడి చుట్టూ ఎంత బాగుందో వాటరు. ఈ తీర్థం పాదగయ తీర్థం అంటారు. ఇక్కడ శివలింగాన్ని స్వయంభూ శివలింగం అంటారు. మొదట నందీశ్వరుణ్ణి దర్శనం చేసుకొని ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకుంటారు, కుక్కుటేశ్వర స్వామిని. శక్తిపీఠాల్లో ఒకటైన 10వ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారు ఇక్కడ ఉన్నారు. మొత్తం 18 శక్తిపీఠాలు చూడండి ఫ్రెండ్స్, 18 శక్తిపీఠములు మొత్తం. ఇక్కడ క్షేత్ర పాలకుడుగా శ్రీ కాలభైరవ స్వామి వారు ఉంటారు. అన్నపూర్ణాదేవి, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి ఇలా ఎన్నో ఆలయాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ శివలింగం మొత్తం వైట్ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ శివలింగం 2 అడుగులు ఉంటుంది. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో ఉంటుంది. మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం పురుహూతిక దేవాలయం. Thank you friends. Friends, ఈ పాదగయ తీర్థంలో మేము చాలాసేపు స్నానం ఆచరించాం ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా కూర్చున్నానో, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చాలాసేపు స్నానం ఆచరించాము, ఈత కొట్టాము, హ్యాపీగా అనిపించింది దేవాలయానికి రావడం వల్ల. కుక్కుటేశ్వర స్వామి పురుహూతిక అమ్మవారిని చూసి దర్శించుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా అత్త నాకు ఎలాగా స్విమ్మింగ్ నేర్పిస్తుందో, ఎత్తుకొని నాకు స్నానం చేయిస్తుంది. చూడండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.